మార్నింగ్ వెస్టేజియన్స్. మనం వేములవాడ గ్రామంలో అంకాలరావు గారి చేను కాడ ఉన్నాండి. సార్ వచ్చేసి విత్తనాలు వేసి ఎన్ని రోజులైంది ఇది?
28 రోజులు అయింది.
28 రోజులు అవుతుంది విత్తనం వేసి. మీరు ఒకసారి మొక్కను కనుక చూసినట్లయితే చూడండి, మంచిగా కొమ్మలు వేసి పలవలు వేసి విత్తనాలు వేసేటప్పుడు విత్తనం శుద్ధి చేశారండి.
చేసాము, అరుకుతో విత్తనం శుద్ధి చేసాము,
విత్తన శుద్ధికి వచ్చేసి ప్రోటెక్ 2 గ్రాములను, హుమిక్ 2 గ్రాముల కేజీల కాడికి కలిపారు.
కలిపాము.
దాంతోపాటు Agri-Humic Granules use చేశారు కదండి. ఎకరానికి ఎన్ని వేశారు?
ఎకరానికి ప్యాకెట్న్నర దాకా వేసాము.
ఎకరానికి వచ్చేసి 7.5 8 కేజీలు, 7 కేజీలు దాకా వేశారండి.
7 కిలోలు, 7 కిలోల వరకు పడింది.
Agri-Humic Granules విత్తనాలతో పాటు కలిపి కొట్టారు. విత్తనాలు కొట్టినాక దాంతోపాటు వీటిని కూడా కొట్టేశారు చేను మీద. గ్రాన్యువల్స్ యూజ్ చేశారు. తర్వాత మందులు ఏమైనా కొట్టారా?
ముందేం కొట్టలే ఇంకా.
ఇప్పుడు వరకు మనకు బలానికి మందు అనేది కొట్టలేదండి. చేను తడిపి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
చేను తడిపా వారం అవుతుందేమో.
1 వీక్ బ్యాక్ చేను తడిపారు, దానివల్ల కొంచెం ఎర్రబడుతుంది. ఇంకా ఏమన్నా మందులు వాడారా బయటికి?
బయట ఏమో కొట్టలే అసలు, ఇంకా బయట ఏం కొట్టలేదు, కలుపు మందు కొట్టామంతే. అది ఇత్తులతో పాటు కొట్టాము అవి.
ఆ గ్రాన్యువల్స్ అనేది ఇతులతో పాటు కొట్టారు.
ఆహా.
తర్వాత ఇక బలానికంటూ ఎలాంటి మందు యూజ్ చేయలేదండి. ఇదండి ప్రజెంట్. ఇప్పుడు ప్రోటెక్ నెక్స్ట్ మాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది చేనుకి. నెక్స్ట్ ఇంకో చేను ఉంది, దాని కాడికి కూడా వెళ్ళొచ్చినాక కంటిన్యూ చేద్దాం. Thank you అండి. ఇప్పుడు ఇందాక ఒక చేను చూసాం కదండి, ఇది ఇంకోటి ముదురు. అయితే ఈ చేను అంతకుముందు ఏం వేశారు దీంట్లో?
అంతకుముందు మొక్కజొన్న వేసామయ్యా. మొక్కజొన్న వేసి మొక్కజొన్న తీసేసి బీరలు వేసా. బీరలు తీసేసి మినుమేసా. తొలకరలో మొక్కజొన్న వేసా,
చూడండి, ఇంతకుముందు ఇది మెట్ట చేను అండి. ఇంతకుముందు మొక్కజొన్న వేశారు, తర్వాత బీర వేశారు, అది అయిపోయినాక మినుము వేశారు ముదురు.
మినుమేసా.
అయితే ఏం విత్తనం అండి ఇది?
ఇది T31 ఇంత ఎత్తు పెరగదండి అసలు. ఇది మన గ్రోత్ బలం ఉండి విపరీతంగా పెరిగిపోయింది.
ఇప్పుడు దీనికి ఏమేమి కొట్టారు మీరు?
దీనికి మామూలుగా మన అదే అగ్రి వాళ్ళే అది గులుకులు,
Humic granules,
అది మీ గ్రాన్వాసును ఆ అరుకు,
అగ్రి 82.
అది మన చిన్న బుడ్డి, ఆ మూడే వాడాము దీనికి పచ్చాకం.
మనకి దీనికి వచ్చేసి గ్రాన్యువల్స్ ప్లస్ 82 వాడారండి. దాంతోపాటు పూత పిందకి మాస్ అనేది యూజ్ చేశారు.
బాగా
చూడండి చెట్టు ఎంత మొదలు చేసిందో, ఎంత మంచి కాయ మీద ఉంది.
కాపు అయిపోయింది ఇక.
చూడండి ఫ్రెండ్స్, గ్రాన్యువల్స్ యూజ్ చేసిన చేను ఇది. పూత పిందకి మాస్ యూజ్ చేశారండి. నెక్స్ట్ తెగులు రాకుండా ప్రోటెక్ అనేది యూజ్ చేశారు. చూడండి, ఓన్లీ వెస్టేజ్ ప్రొడక్ట్స్ మాత్రం యూజ్ చేశారు.
వస్తాయి స్టేజ్ బీర్లకు కూడా అదే మామూలుగా అసలు మొక్కజొన్నకు కూడా అదే ఇచ్చేసాను నేను, ఏది వేయలే.
చూడండి, ఓన్లీ వెస్టేజ్ ప్రొడక్ట్స్తోనే వ్యవసాయం చేస్తున్నారు సార్. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు?
మేము దాదాపు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
4 ఇయర్స్ నుంచి ఓన్లీ వెస్టేజ్ ప్రొడక్ట్స్ వ్యవసాయం చేస్తున్నారు. చూశారుగా ఫ్రెండ్స్.
ఇది ఇంత ఎత్తు అవటం అంటే కష్టం అసలు మినుము. దీనివల్ల ఓకే పెరిగిపోయిందనమాట. అది ఇంత ఎత్తు ఇంత కాడ అవదు ఇది. మామూలుగా ఒక జాండెత్తు కన్నా ఎక్కువ అవదు, జాండెత్తులోనే కాసుద్ది. అయితే దాని బలాన్ని బట్టి పెరిగిపోయింది
మన రైతు
బాగా. మొక్కజొన్న కాడ అదే, బీర్లకు కాడ అబ్బో తెక్క చేసినాయి. బీర్లు కూడా ఎత్తే అదే వాడితే బాగా దిగుబడి వచ్చినాయి బీర్ల కాడ. మొక్కజొన్న కూడా బాగా అయింది. మొక్కజొన్న కూడా మామూలుగా ఇది అర ఎకరం ఉంటుంది.
ఈ చేను ఎంత అండి ఇది? అంటే 50 సెంట్లు పొలం అండి ఇది. 50 సెంట్లకి ఎన్ని వేస్తారు మీరు మామూలుగా?
నేను
ప్యాకెట్లు ఎన్ని వేస్తున్నారు?
ప్యాకెట్లు అయితే దీనికి 3 సార్లు 3 ప్యాకెట్లు వేసేసా. ప్రతి పైరుకి ప్యాకెట్ వేసా.
పత్తి
మూడు పైర్లు వేసాం కదా. వేసినప్పుడల్లా ఓ ప్యాకెట్
మొక్కజొన్న వేసినప్పుడు ఒక ప్యాకెట్ వేసారు, బీర్లకు ఒక ప్యాకెట్ వేసారు, మినపకాయకి మినపకాయ ఓకే.
మళ్ళీ మినుముకో ప్యాకెట్ వేసా గడ్డ మీద.
విత్తనం వేసేటప్పుడు వేస్తున్నారు.
అది
మొక్కజొన్న వేసినప్పుడు కూడా సారు బోదులు వేసేటప్పుడు దాంట్లో విత్తనంతో పాటు వేసారండి. ఇంతకుముందు ఆల్రెడీ అది మొక్కజొన్న వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరైనా మిస్ అయినట్టయితే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి.
మొక్కజొన్న కూడా తీసుకెళ్ళారుగా మీరు.
అప్పుడు సార్ చెప్పింది వీడియో ఉంది. ఇప్పుడు ఆ దేశాలో మనం మినపకాయ ఇది చేస్తున్నామండి, చూస్తున్నాం ఇది.
అదే చేను ఇది.
చూశారు కదా ఎంత ఎత్తు పెరిగింది కాడ.
కాడ అసలు ఇది జానిడి కన్నా మించి అవదు. జానిడు కన్నా ఎత్తయ్యే పైరు కాదు ఇది. అక్కడికో పెరిగిపోద్దని నేను కురసదే పెట్టా, కురస మీను. అయినా సరే మోకాళ్ళు ఎత్తు దాటిపోయింది.
చూడండి, ప్రతి మొక్క కూడా మంచి కాడ చేసి కాండం కూడా కాయలు చూడండి ఎలా ఉంది.
ఇదండి ఈ వీడియో. ఈ వీడియోని ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయడం ద్వారా వాళ్ళకి అయ్యే ఖర్చు అనేది తగ్గించండి. ఖర్చు ఎంత అవుతుందండి మీకు?
ఖర్చు ఏముంది బాబు, ఖర్చు ఇక విత్తనాలను ఈ గులుగులు ప్యాకెట్ తెస్తాం, ఆ ఉమ్మికి బుడ్డి అవి ఇంత మట్టుకే మా ఖర్చు.
గ్రోత్ కోసం హ్యూమిక్ యూజ్ చేస్తున్నారు, గ్రాన్యువల్స్ ప్యాకెట్లు వేస్తున్నారు. మన చాలా తక్కువలో ఎక్కువ దిగుబడి తీసుకుంటూ ఉన్నారండి.
బాగా.
ఇదండి ఈ వీడియో. అగ్రి రిజల్ట్ చూశారు కదా, రైతు మాటల్లో విన్నాం మనం. Thank you అండి. Wish you health.